Hello food lovers, welcome to Sharma's Magic Meals. ఈరోజు నేను అందరికీ ఫేవరెట్ డిష్ అయిన చాలా రేర్గా చేసుకునే కర్రీని చేసి చూపించబోతున్నాను. అదే పనసపొట్టు కర్రీ. ఈ పనసపొట్టు కూర ఆంధ్ర థాలీలో ఒక స్టార్ ఐటమ్ అండి. దీని ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, కానీ టేస్ట్ చేశాక మీరు అన్నీ మర్చిపోతారు. హెవెన్ ఆన్ ప్లేట్లా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ముందుగా పనసపొట్టు కూర కోసం నేను మార్కెట్ నుంచి డైరెక్ట్గా పనసపొట్టు తీసుకున్నాను. తరువాత పల్లి నూనె, ఆవపిండి, కారం, పసుపు, ఉప్పు, పల్లీలు, మినపప్పు, చింతపండు గుజ్జు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి మరియు కరివేపాకును తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనం పనసపొట్టును తీసుకొని అందులో నీళ్లు పోసుకొని 3 నుంచి 4 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. 3 నుంచి 4 సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో పనసపొట్టు మునిగేంత వరకు నీళ్లను పోసుకొని మనం స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు పనసపొట్టు ఉడికే ముందు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి మరియు 1 టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవడం వల్ల పనసపొట్టులో ఉండే ఒగరుతనం తగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, పనసపొట్టు బాగా ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఒక్కసారి కలుపుకోండి. ఈ విధంగా పనసపొట్టు హై ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల వరకు బాగా ఉడకనివ్వండి. ఈ విధంగా 10 నుంచి 15 నిమిషాల వరకు ఈ పనసపొట్టు ఉడికిన తర్వాత దీనిని ఫిల్టర్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈ పనసపొట్టు కూర మనకి ఫ్రైలా వస్తుందండి. అందుకే ఈ పనసపొట్టు కూర ఫ్రైలా ఉంటుంది. అందుకే దీని నెక్స్ట్ ప్రాసెస్ కోసం దీనిని బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారే మధ్యలో మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలు బాగా ఎర్రబడే విధంగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం 5 నుంచి 6 పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాం కదా, వాటిని వేసి బాగా వేయించుకోవాలి.
అయితే ఈ పచ్చిమిర్చి వేగేటప్పుడు ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు వేసుకుంటే కారం కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది. మధ్య మధ్యలో పనసపొట్టు కూరలో ఈ పచ్చిమిర్చి నంచుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుంది. సో ఇవి బాగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 5 నుంచి 6 ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇందులో ఎండుమిర్చి నల్లబడి మాడిపోకుండా చూసుకోండి, లేకపోతే కూర చేదెక్కుతుంది. ఇప్పుడు అదే నూనెలో కొద్దిగా మినపప్పును వేసి వేయించుకుంటున్నాను. ఈ మినపప్పు కూడా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ముందుగా అన్నీ వేయించి పక్కన పెట్టుకొని కూర మొత్తం రెడీ అయిన తర్వాత దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కొద్దిగా కరివేపాకును వేసి బాగా వేయించుకోవాలి. కరివేపాకు ఆయిల్లో బాగా వేగిన తర్వాత దీన్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆవాలు మరియు జీలకర్రని వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న పనసపొట్టుని నీళ్లు మొత్తం పోయేలా గట్టిగా పిండుకొని ఇందులో వేసుకోవాలి. అసలైన ప్రాసెస్ ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి. ఆవాలు మరియు జీలకర్రలో గట్టిగా పిండి వేసుకున్న పనసపొట్టుని మనం కనీసం 15 నుంచి 20 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మరియు 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. పనసపొట్టు ఉడికించుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. ఇప్పుడు ఉప్పు మరియు పసుపు మొత్తం బాగా కలిసేలా కలుపుకోండి. ఇంకా పనసపొట్టులో ఉండే నీరంతా పోయే విధంగా నెమ్మదిగా కలుపుతూ దీనిని వేయించుకోవాలి. ప్రతి 2-3 నిమిషాలకు ఒకసారి బాగా కలుపుతూ వేయించుకోవాలి. దీనికోసం తప్పకుండా అడుగు మందంగా ఉన్న గిన్నెని మాత్రమే తీసుకోండి, లేదంటే అడుగు మాడిపోయి టేస్ట్ చెడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి గట్టిగా తీసి పెట్టుకున్న చింతపండు రసంని 1.5 టేబుల్ స్పూన్ని వేసుకుంటున్నాను. ఈ చింతపండు పులుసు మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిని యాడ్ చేసుకోవడం కోసం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలో కొంచెం గ్యాప్ చేసి ఇందులో వెల్లుల్లిని యాడ్ చేసుకుందాం. ఈ వెల్లుల్లిని మనం పోపులో యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ మొత్తం కూరకి పట్టదండి. అందుకే కొద్దిగా మధ్యలో ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాను. ఈ విధంగా కూర మధ్యలో వేయడం వల్ల ఈ ఫ్లేవర్ కూరకి బాగా మిక్స్ అయి పడుతుంది. ఈ విధంగా వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు 2 నుంచి 3 నిమిషాలు అలాగే వదిలేద్దాం. ఒక 2-3 నిమిషాల తర్వాత ఈ ఫ్లేవర్ కర్రీకి మొత్తం పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పనసపొట్టు ఎప్పుడు పొడిపొడిలాడుతూ రావాలి. అప్పుడే మన కూర పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
ఇప్పుడు ఇది 90% ఫ్రై అయిన తర్వాత ఇందులో 1.5 నుంచి 2 టేబుల్ స్పూన్ల కారంని వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత దీనిని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు దీన్ని వదిలేయండి. ఈ కూరలో ఎప్పుడూ కారం మధ్యలో వేయకండి, కూరంతా మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకునే 2-3 నిమిషాల ముందు కారం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కారం మొత్తం కలిసేలా దీన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పనస పొట్టుని పూర్తిగా చల్లారనివ్వాలి. నేనైతే దీనిని అరగంట పాటు ఫ్యాన్ గాలికి బాగా చల్లారనిచ్చానండి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పోపు మిశ్రమం మరియు ఆవపిండి రెండింటిని వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆవపిండిని వేసుకుంటున్నాను. పిండి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు దీనిని అవాయిడ్ చేయండి. కానీ ఆవపిండి వేసుకుంటే దాని టేస్ట్ డబల్ అవుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఆవపిండిని కలుపుకోవాలి, లేదంటే కూర మొత్తం చేదెక్కిపోతుంది. మీకు ఆవపిండి వేసుకున్న తర్వాత నూనె బాగా తక్కువగా అనిపిస్తే కొద్దిగా నూనె కూడా వేసుకొని కలుపుకోండి. నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు వెంటనే ముందుగా తయారు చేసి పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. పనసపొట్టు కూర మనం అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తింటే బాగుండదండి. తినే ఒక గంట లేదా అరగంట ముందు చేసి పెట్టుకొని ఆ ఫ్లేవర్ అంతా పట్టిన తర్వాత తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా పోపు మిశ్రమం కూడా మొత్తం బాగా కలిపిన తర్వాత దీనిని సర్వ్ చేసుకుందాం. చూడండి, పనసపొట్టు కూర ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో కదా. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇందులో పల్లీలతో పాటు కాజుని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కేవలం ఆప్షనల్, మీ ఇష్టం. ముందుగా పల్లీలు వేయించినప్పుడే కాజులను కూడా వేయించి పక్కన పెట్టుకొని లాస్ట్లో కలిపేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఆవ పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ వదిలేయండి. ఇప్పుడు వేడి వేడి రైస్లో ఇలా పచ్చిమిర్చి, పల్లీలు మధ్య మధ్యలో తగులుతూ పనసపొట్టు కూరతో మహా అద్భుతంగా ఉంటుంది. మనం ముందుగా చెప్పుకున్నట్టు హెవెన్ ఆన్ ప్లేట్ అంటే ఇదే అండి. పనసపొట్టు కూర అంత అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా వేడివేడి అన్నంలో పనసపొట్టు కూర కలుపుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అలా వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంతకీ వెజ్లో మీ ఫేవరెట్ డిష్ ఏంటో కామెంట్లో చెప్పండి, చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. పనసపొట్టు కూర మీకు నచ్చితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. కామెంట్లో చెప్పండి మీ వర్షన్లో ఏం ట్విస్ట్ ఉందో. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Thanks for watching the video.